Ram Charan Peddi cinema release అవుతుంది, అందులో శివరాజ్ కుమార్ గారు ఉన్నారు. అప్పుడు కూడా బాయ్కాట్ చేస్తారా? మెగా ఫ్యాన్ సినిమా ఎలాంటి సినిమా అది, దాన్ని ఆపుతారా? సినిమా పవన్ అన్నకి లేని బాధ మీకెందుకయ్యా? పవన్ అన్నే నోతో చెప్పాడు కదా సినిమాని ఆపకండ్రా నాయనా అని చెప్పి.
ఇప్పుడు నెక్స్ట్ మన తెలుగులో కాంతారా రిలీజ్ అవ్వబోతుంది. చాలా హైప్ ఉంది. ఎన్టీఆర్ గారు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళారు. అండ్ అక్కడ ఏంటంటే తెలుగులో మాట్లాడలేదని మన టిఎఫ్ఐ నుంచి కొంతమంది చాలా ఫీల్ అవుతున్నారు. సో దాని వల్లనే బాయ్కాట్ చేద్దాం అనుకుంటున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
పవన్ కళ్యాణ్ పేపర్లు పోస్టర్లు చింపారని చెప్పేసి ఈరోజు కాంతారా బాయ్కాట్ చేస్తున్నారు. రేపు రామ్ చరణ్ పెద్ద సినిమా రిలీజ్ అవుతుంది, అందులో శివరాజ్ కుమార్ గారు ఉన్నారు. అప్పుడు కూడా బాయ్కాట్ చేస్తారా మెగా ఫ్యాన్స్? చెప్పండి. అప్పుడు మరి పెద్ద సినిమాని ఆపేస్తారా కన్నడ ఇండస్ట్రీలో రిలీజ్ అవ్వకుండా? నేనేమంటానంటే ఆడోడో 10 మంది చేసిన తప్పుకి, ఆడోడో పేపర్లు చింపిన దానికి కన్నడ ఇండస్ట్రీ మొత్తాన్ని బాయ్కాట్ చేయడం అనేది చాలా తప్పు. కాంతారా సినిమా ఎగబడి ఎగబడి చూసాం కదా నా కేజీఎఫ్ ఆ రేంజ్ లో సినిమా బాగుంటే చూస్తారు. ఆడేదో 10 మంది చేశారని చెప్పేసి మన తెలుగు ఇండస్ట్రీ వరల్డ్లోనే నెంబర్ 1, అమెరికా తర్వాత మనదే. మనం ఇట్లా వాళ్ళని బాయ్కాట్ వీళ్ళని బాయ్కాట్ వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళు బురదలో కాలు పెట్టారని చెప్పేసి మనం కూడా బురదలో కాలు పెడితే ఎట్లా? మన ఇండస్ట్రీ పెద్దది కదా, వాడు చేసుకోమని ఎంత చేసుకుంటారు? మన సినిమా ఆడమని చెప్పి ఇక్కడ ఇండియా మొత్తం చూడండి, ఎవరు ఏమైనా బాయ్కాట్ చేసుకుని అన్ని సినిమాలు చూసేవాడే తెలుగువాడన్నా. కాంతారా సినిమా ఎలాంటి సినిమా అది, దాన్ని ఆపుతారా? సినిమా బాగుందంటే పుష్పని ఆపుతున్నారు, ఆపారా? ఆపారా ఎవరన్నా? సినిమా బాగుంటే చాలా మంది అంటే ధనుష్ గారు వచ్చాడు అప్పుడు మొన్న, నాకు తెలుగే రాదని చెప్పి ఇంగ్లీష్లో మాట్లాడిపోయినాడు. ఆ సినిమాని మనం బాయ్కాట్ చేసామా?
అంటే కన్నడ వాళ్ళు సినిమాలు తెలుగు సినిమాలు ఆపుతున్నారు కదన్నా.
ఎవరు ఆపారు? ఏ సినిమాని ఆపారు?
ఇప్పుడు ఓజీని ఆపలేదా? హరిహర వీరమల్లు ఆపలేదా? గేమ్ చేంజర్ ఇలా కొట్టలేదా? ఇంకా బ్యానర్లు చింపలేదా? దానికి ఏమంటారు?
ఆడోడో 10 మంది చేసిన దానికి మొత్తం సినిమా కన్నడ ఇండస్ట్రీనే బాయ్కాట్ అంటే ఎట్లా? ఇప్పుడు 50 మంది ఉంటారు కృష్ణకాంత్ పార్క్ దగ్గర, వాళ్ళు ఎవరో చింపుంటారు అక్కడ. నా మాత్రానికి కన్నడ ఇండస్ట్రీ మొత్తం బాయ్కాట్ అంటే ఎట్లా?
సో అక్కడున్న ప్రభుత్వాలు స్పందించాలి కదన్న సినిమాల మీద.
అది చిన్న చిన్న ఇష్యూ అన్న, దానికంతా గవర్నమెంట్ అంతా కలిసి రాదు. సినిమా అనేది వరల్డ్ మొత్తం చూస్తుంది. సరే, అలాగే కాంతారా లాంటి సినిమా కోసం మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది ఎంత బాయ్కాట్ చేసినా, మా పవన్ అన్న ఓజీ సినిమా బాయ్కాట్ చేసినా సరే మేము కాంతారా చూస్తాం. అర్థమైందా? మా పవన్ అన్నకి లేని బాధ మీకెందుకయ్యా? పవన్ అన్నే నోతో చెప్పాడు కదా సినిమాని ఆపకండ్రా నాయనా అని చెప్పి. మరి మీలో లేంది?
మన సోషల్ మీడియాలో ఎందుకు ఇలా ట్రోల్ చేస్తున్నారు బాయ్కాట్ కాంతారా అని?
అది ఏం లే, పొద్దున్న లేస్తారు, ఏం చూడాలో తెలియదు, ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తారు, ఇంకేదో ఒకటి కెలకాలి కాబట్టి ఆ బాయ్కాట్ బాయ్కాట్ బాయ్కాట్. ఇంతవరకు వాళ్ళు బాయ్కాట్ చేసిన సినిమా ఏదైనా బాయ్కాట్ అయిపోయిందా? ఏం అవ్వదు. సరేనా? కన్నడ ఇండస్ట్రీ చాలా మంచి ఇండస్ట్రీ, అక్కడి నుంచి ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ రావాలి. కేజీఎఫ్ అన్న 100 కోట్లలో 1000 కోట్లు కొట్టింది. RRR 500 కోట్లు పెట్టి తీశాడు, 1000 కోట్లు వచ్చింది. అది 100 కోట్లోనే 1000 కోట్లు కొట్టింది. మరి అలాంటి ఇండస్ట్రీ సినిమాలు బ్లాగ్ ఏంది చేస్తారా? ప్రశాంత్ నీల్ మొన్న ఎన్టీఆర్ సినిమా తీస్తున్నాడు, మరి ఆపేయమంటావా? ఎట్లన్నా ఏదో చిన్న చిన్న మాటలను పట్టుకొని కన్నడ ఇండస్ట్రీ మొత్తం తప్పు చేసిందంటే ఒక్కటే చెప్తున్నా, Telugu industry number 1 industry in India, ఓకేనా? ప్రపంచం తర్వాత ఈ బాయ్కాట్లు ఈ పిచ్చి పిచ్చివన్నీ పెట్టుకొని మన తెలుగు ఇండస్ట్రీ పరువు మనమే తీసుకోకండి. వాడు ఎవరు తెలుగులో మాట్లాడకపోయినా పర్లేదు, వాడు ఇంగ్లీష్లో మాట్లాడమని ఇంగ్లీష్లోనే చూసుకోమను సినిమాని. బట్ సినిమాలు ఆడతాయి ఇక్కడ, మేము సినిమా చూస్తాం, మా సినిమా బాయ్కాట్ చేసుకోమను, అయినా ఆదరిస్తాం. అదే తెలుగు అంటే.